చిన్న ప్రాణం ఇంట్లో అందరికీ ముద్దుల ప్రాణం. ఆ బిడ్డ రక్షణ మరియు ఆరోగ్యం మనందరి బాధ్యత. 5 సంవత్సరాలలోపు పిల్లలను అతిసార వ్యాధి నుండి కాపాడటానికి కుటుంబం మొత్తం సిద్ధంగా ఉంది. రక్షణ, నివారణ మరియు చికిత్స ద్వారా. రక్షణ అంటే 6 నెలల వరకు బిడ్డకు తల్లిపాలు మాత్రమే ఇవ్వండి. నివారణ అంటే శుభ్రమైన ఇల్లు, శుభ్రమైన మరుగుదొడ్లు మరియు శుభ్రమైన పాత్రలు. ఆహారాన్ని తయారు చేయటానికి ముందు మరియు మల విసర్జన లేదా మలాన్ని శుభ్రపరిచిన తర్వాత చేతులను సబ్బుతో శుభ్రపరచుకోండి. చికిత్స అంటే పిల్లలు అతిసార వ్యాధి బారిన పడితే ORS త్రాగించండి. 2 వారాల పాటు జింక్ టాబ్లెట్లు ఇవ్వండి. అతిసార వ్యాధి బారిన పడిన వెంటనే మీ సమీపంలోని ఆరోగ్య కేంద్రాన్ని సంప్రదించండి. ORS మరియు జింక్ టాబ్లెట్లు ఆరోగ్య కేంద్రాల్లో ఉచితంగా అందుబాటులో ఉంటాయి. పిల్లలు ఎప్పుడైతే ఆరోగ్యంగా ఉంటారో అప్పుడే నవ్వుతూ ఆనందంగా ఉంటారు. గుర్తుంచుకోండి, అతిసార వ్యాధికి వ్యతిరేకంగా కుటుంబం సిద్ధంగా ఉంది. రక్షణ, నివారణ మరియు చికిత్స ద్వారా. మరిన్ని వివరాల కోసం ఆశా కార్యకర్తను సంప్రదించండి. జారీ చేయువారు కమిషనర్, ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ శాఖ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం.